Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొని వేములవాడ పట్టణం అర్బన్ మండలానికి చెందిన 77 మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మేనిఫెస్టోలో చేర్చిన ప్రతి హామీని అమలు చేసి చూపిస్తామని, 6 గ్యారంటీలలో భాగంగా ఇప్పటికే మహాలక్ష్మి పేరిట మహిళలకు ఉచిత బస్ ప్రయాణంతో పాటు ఆరోగ్యశ్రీ పథకం పరిమితి 10 లక్షలు పెంపు అమలు జరుగుతుందని, ప్రజలకు నేరుగా లబ్ధి చేకూర్చే మరో 2 పథకాలైన 500 రూపాయలకే సిలిండర్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం మరో వారం రోజుల్లోగా అమలవుతుందని, దీనిపై ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చినట్లు తెలిపారు. వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానని, ఆలయ అభివృద్ధి కొరకు ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తిగా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన వీటీఏడీపీ సమావేశం నిర్వహించడం జరిగిందని, అథారిటీ వైస్ చైర్మన్ గా ఉన్న జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి ఆలయ అభివృద్ధిపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ మహేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కనికరపు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
అర్బన్ మండలానికి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు వేరే పట్టణంలో చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రభుత్వం సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పేదలకు 10 లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీని ఉచితంగా అందజేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసుకోవడం జరిగింది. రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారెంటీల అమలులో పేదలకు నేరుగా అందేటువంటి 500 రూపాయలకే సిలిండర్ కార్యక్రమం, 200 యూనిట్లోపు కరెంటు కాల్చున్న వారికి ఉచితంగా విద్యుత్ ఇవ్వాలనేటువంటిది కూడా అమలు చేయాలని చెప్పని ఒక నిర్ణయం ఇంద్రవెల్లి సభలో కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చకు రావడం జరిగింది. బహుశా ఈ వారంలోనే ఆ రెండు పథకాలు కూడా పేదల సంక్షేమం కోసం మరి జరగబోతుంది అనేటువంటి కార్యక్రమాల సందర్భంగా చెప్తూ, మేమేమైతే ఎన్నికలప్పుడు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పినామో వాటిని అన్నీ కూడా మేనిఫెస్టోలు పెట్టినటువంటి కూడా తూచా తప్పకుండా పేదలందరూ కూడా అమలు చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, పేదల అభ్యున్నతి కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సంక్షేమాన్ని మరింత ముందుకు తీసుకుపోయే విధంగా వ్యక్తిగతంగా ఎవరికి కష్టం వచ్చినా ఈరోజు తీర్చే బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట సందర్భంగా చెప్తూ, సంక్షేమము ఒక రంగం అయితే అభివృద్ధి మరో రంగం కూడా, అభివృద్ధిలో కూడా ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో వేములవాడ టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా వేములవాడలో దేవాలయాల నిర్మాణానికి హైదరాబాద్ నగరపాలక సంస్థ ద్వారా 30 కోట్ల నిధులు మంజూరు కాబట్టి తిరిగి 20 కోట్లు వెనక్కి వెళ్ళిపోయినటువంటి సందర్భంలో ఎక్కడికెక్కడ పనులన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోయిన సందర్భం. ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో కూడా మేము వీటీడీకి సంబంధించినటువంటి అంశాలు కానీ దేవాలయ అభివృద్ధి అంశాలు కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళంగా మేము అధికారంలో రాగానే వీటీడీ వైస్ చైర్మన్ రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు అక్కడ ఉన్న సమస్యలు చెప్పగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి సమస్యలు తీసుకొని వెళ్ళి వీటీడీ సమావేశాన్ని ఈరోజు వేములవాడ ప్రాంతానికి సంబంధించిన కానీ రాజన్న భక్తులు కూడా మరి ఆలోచన చేయవలసిన అవసరం. 2016లో వీటీడీకు జీవో వచ్చి చైర్మన్గా గౌరవ ముఖ్యమంత్రి గారిని ఎంపిక చేసే విధంగా విధానం పెడితే ఇప్పటివరకు గతంలో ఉన్న ప్రభుత్వ ముఖ్యమంత్రి ఒక్క వీటీడీ సమావేశం కూడా ఏర్పాటు చేయని సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ప్రభుత్వం రాగానే 2 మాసాల లోపలనే గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ అంశాన్ని చెప్పి వీటీడీ సమావేశం ఏర్పాటు చేసి వెనక్కి వెళ్ళిన 20 కోట్ల నిధులను ఒకే మీటింగ్ ద్వారా తిరిగి మళ్ళీ ఈ ప్రాంతానికి వీటీడీ తెప్పించే కార్యక్రమాన్ని వారు ఆదేశాలు ఇస్తే రావడం జరుగుతుంది. దాంతో అసంపూర్తిగా మధ్యలో ఆగిపోయిన బద్దిపోచమ్మ దగ్గర వాటర్ నిర్మాణమే కానీ ఈరోజు నటరాజు విగ్రహం సంబంధించినటువంటి కార్యక్రమం కానీ శివదీక్ష శివుడికి సంబంధించిన ఒక వేదికకు సంబంధించిన అంశంలో కానీ టూరిజం ద్వారా పార్కులు ఎక్కడెక్కడ అయిపోయిన వాటన్నిటి కూడా మళ్ళీ వాటి పనులు ప్రారంభించని చెప్పిన ఆదేశాలు ఇచ్చిన క్రమంలో దాంతోపాటు వేములవాడ బ్రిడ్జి నుంచి గుడి వరకు కూడా ఏదో రోడ్లు వెడల్పు కార్యక్రమం సంబంధించిన అంశానికి 35 కోట్ల నిధులు ఇస్తున్నామని చెప్పని గతంలో జీవోనిచ్చి మర్చిపోయిన సందర్భాలు కూడా చెప్తే అట్టి డబ్బులు కూడా త్వరలోనే విడుదల చేయాలని చెప్పి కోరడం, మూలవాగు అదేవిధంగా గుడి చెరువు మురుగు చెరువుగా మురుగు మూసీ నదిగా మారిన దానిపైన కూడా మేము దృష్టి పెట్టి గతంలో అనేక ఆందోళన చేసినాం. ఆ అంశాన్ని కూడా వీటిలో చర్చ రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు దాని గుడి చెరువును ప్రక్షాళనగా చేసి ఎస్టీఎఫ్ నిధులను విడుదల చేసి మురుగు నీరును వాటర్ ప్లాంట్ ద్వారా శుద్ధి చేసి బయటకు పంపించే కార్యక్రమాన్ని కూడా వెంటనే నిధులు మంజూరు చేసి సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తూ ఇప్పటికంటే సంక్షేమము ఓ కన్ను అయితే అభివృద్ధిని ఓ కన్ను రూపంలో చూపెడుతూ ముందుకు పోవాలని చెప్పిన ప్రభుత్వం నిశ్చయంలో ఉంది. ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సాగునీటి రంగంలో కూడా ఇప్పుడు మడిపల్లి రిజర్వాయర్.